ఓం శక్తి తెలుగు భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కర్ణాటకలో జరిగినటువంటి ఆర్య వైశ్య కుల దేవత అయినటువంటి శ్రీ వాసవి మాత రథోత్సవ వేడుకలను వీక్షిద్దామండి. కర్ణాటకలో కూడా వీళ్ళందరూ చూడండి, కోలాటం అనేది చాలా చిత్త విచిత్రంగా వేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. అందరూ కూడా ఒకే కలర్ శారీస్ డ్రెస్ కోడ్ లాగా కట్టుకున్నారండి. దాంతోపాటుగా వాళ్ళు కోలాటం వేసే జల్లీలు అన్నమాట అవి. వాటిని జల్లీలు అంటారు. దేవుడి గుడిలో మాత్రమే ఉంటాయండి. వాటితో కోలాటం వేస్తారు వాళ్ళు. దాంతోపాటుగా సన్నాయి వాయిద్యాలు, డప్పు వాయిద్యాలు, ఇంకా చాలామంది చేతితో చేసే భజన తాళాలు చూడండి ఎంత చక్కగా అందరూ మడి వస్త్రాలు ధరించి మరీ చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వాసవి మాత ఆశీస్సులు పొందుతారని భావిస్తున్నానండి. ఈ వీడియోని చూడండి. దూరంగా కనపడుతుంది కదా వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ పైన, అది వాసవి మాత చిత్రపటం అండి. అంటే ఒక్కొక్క ఆకు మీద ఆర్యవైశ్యుల కుల గోత్రాలు అనేవి ఉంటాయండి. 108 గోత్రాలు ఉంటాయి. మధ్యలో వాసవి మాత ఉంటారు. గోత్రాల నడుమ వాసవి మాత వేంచేస్తున్నారు చూడండి. చక్కగా అమ్మవారి రథోత్సవాన్ని చేస్తున్నారు చూడండి. అందరూ ఎంత చక్కగా లైన్గా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఇంకొంచెం దగ్గరగా వెళ్ళి చూపిస్తాను చూడండి. నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. వాసవి మాత గోత్రనామాల వృక్షం అన్నమాట దాని పేరు. చూడండి చక్కగా వాసవి మాత ఉన్నారు. వెనకమాల కూడా చూడండి, అందరూ చక్కగా తలపాగాలతో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారండి. మహిళలందరూ కూడా, ఆర్య వైశ్య మహిళలందరూ కూడా బైక్ ర్యాలీ చేస్తున్నారు చూడండి. అందరూ ఒకే లైన్లో వెళ్తున్నాయి చూడండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా వాళ్ళు అంతా కూడా ఒక లైన్ ప్రకారంగా వెళ్తున్నారు. అదుగదుగోండి వస్తున్నారు, వాసవి మాత రథం వస్తుంది చూడండి. దూరంగా కనపడుతుంది కదా. రథాన్ని కూడా చాలా చక్కగా ముస్తాబు చేసి మరి వాసవి మాతను ఊరేగింపుగా తీసుకొస్తున్నారండి. అందరూ కూడా చక్కగా మడి వస్త్రాలు ధరించారండి. చాలామంది మడి వస్త్రాలు ధరించి వాసవి మాతను ఊరేగింపుగా తీసుకొస్తున్నారు చూడండి. జై వాసవి, జై జై వాసవి అంటూ కర్ణాటకలో కన్నడ భాషలో వాళ్ళు మాట్లాడుతున్నారండి. అదంతా కూడా ముందుగా వాళ్ళు అమ్మవారి రథానికి ముందు ఒక గొడుగుని తీసుకువస్తారండి. అందరూ కూడా మహిళలు అందరూ కూడా తాడుతో లాగుతున్నారు చూడండి. ఎంత చక్కగా ఉన్నారో, బాగున్నారు కదండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.